Mega power star Ram Charan గారు. చాలామంది ఈ పేరు వెనకాల ఆయనకి చిరంజీవి గారు ఉన్నారు, పవర్ స్టార్ గారు ఉన్నారు కాబట్టి ఈ పేరు ఆయనకి ఈజీగా వచ్చేసింది, mega power star Ram Charan గారు అని చెప్పి అనుకుంటారు. కానీ ఆ పేరు రావడానికి దాని వెనకాల ఆయన 12 ఏళ్ళ కష్టం ఉంది. దాదాపు 12 సినిమాల్లో ఆయన ఒక్కొక్క మెట్టుగా ఎక్కుకుంటూ వచ్చి చాలా విషయాలు నేర్చుకున్నారు. ఒక రకంగా చెప్పాలంటే రామ్ చరణ్ గారికి చిరంజీవి గారు ఒక రకంగా ప్లస్ అయ్యారు, ఒక రకంగా మైనస్ అయ్యారు. చాలామంది స్టార్ హీరోలు కొడుకులు ఎవరన్నా సినిమా ఇండస్ట్రీకి వస్తూ ఉంటే చిరంజీవి గారు ఉన్నారు కాబట్టి వెనకాల ఏదో రకంగా నిలబెట్టేస్తారు, సినిమాలు చేయించేస్తారు, వీళ్ళకి పెద్ద ఇబ్బంది ఉండదు. అదే ఇండస్ట్రీలో ఎవరూ తెలియకోకుండా కెరీర్ని స్టార్ట్ చేసి ఇమేజ్ని సొంతం చేసుకోవాలంటే అది అంత పని కాదు అనుకుంటారు. నిజంగా ఒక స్టార్ హీరో కొడుకు కూడా సొంతంగా తనకంటూ ఒక ఇమేజ్ సంపాదించుకోవడం కూడా అంత ఈజీ ఏం కాదు. ఇంకా స్టార్ హీరో కొడుకు అంటే వాళ్ళ మీద ఇంకా బీభత్సమైన ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. వాళ్ళకి ఒక రకంగా అది కత్తి మీద సాము లాంటిది. రామ్ చరణ్ గారి విషయంలో కూడా అదే జరిగింది. రామ్ చరణ్ గారు చిరుత సినిమా లాంచింగ్ టైంలో అందరి ఎక్స్పెక్టేషన్ ఏ విధంగా ఉన్నాయంటే, చిరంజీవి గారిలా డ్యాన్సులు చేస్తాడా, చిరంజీవి గారిలా యాక్ట్ చేస్తాడా, చిరంజీవి గారిలా ఫైట్ చేస్తారా అంటే ఆయన చిరంజీవి తాలూకు ఇమేజ్ని తీసుకెళ్ళగలగాలి, ఈయనకంటూ ఒక సొంత ఇమేజ్ని క్రియేట్ చేసుకోగలగాలి. తొలి సినిమాలోనే ఆయన నటన అంతా బాగానే ఉన్నప్పటికీ అక్కడక్కడ నెగిటివిటీ అయితే వచ్చింది. కొంచెం ఫేస్ ఫీలింగ్స్ అవి కరెక్ట్గా లేదు, డ్యాన్స్లు అయితే బాగానే చేస్తున్నాడు కుర్రోడు, ఓకే చిరంజీవి గారి అబ్బాయి అనే మార్క్ అయితే పడింది. బట్ ఆయన కెరియర్కి పూలబాట వేసింది మాత్రం రాజమౌళి గారు. సినిమాలో రామ్ చరణ్ గారి పర్ఫార్మెన్స్ ఎలా ఉన్నప్పటికీ సినిమా పరంగానే అదేవిధంగా రామ్ చరణ్ గారి మార్కెట్ పరంగానే విపరీతంగా పెరిగిపోయింది. ఆ సినిమా అంత గొప్ప విజయం సాధించడం వల్ల రామ్ చరణ్ గారి ఫైట్లు బాగున్నాయి, రామ్ చరణ్ గారి యాక్టింగ్ బాగున్నాయి. కానీ నిజంగా మాట్లాడుకోవాలంటే కనుక ప్రాణం పెట్టి నటించేశారు రామ్ చరణ్ గారు. ఆయన తప్పితే ఆ పాత్రలను ఇంకెవరు చేయలేరు అన్న రీతిలో అయితే ఆయన నటన సినిమాలో ఉండదు ఓపెన్గా. చిరుత సినిమాలోనే అంతే, అదేవిధంగా మగధీర సినిమాలోనే అంతే. కథాబలం వల్ల మగధీర సినిమా అంత పెద్ద హ్యూజ్ సక్సెస్ అయింది. అదేవిధంగా రామ్ చరణ్ గారి పర్ఫార్మెన్స్ కూడా బాగానే ఉంటుంది, ఎక్కడా ఎబ్బెట్టుగా ఏమనిపించదు. డ్యాన్సులు అవి కూడా బాగానే ఉంటుంది. ఈ రెండు సినిమాలు 2 ఖండాలు దాటేశారు ఆయన. ఆ తర్వాత స్టెప్ ఈ రెండాటికి విభిన్నంగా ఆరెంజ్ సినిమా తీయటం జరిగింది. దాంట్లో కూడా ఒక లవర్ బాయ్గా డిఫరెంట్ లుక్లో కనిపించడం జరిగింది. దాంట్లో కూడా జనం యాక్సెప్ట్ చేశారు. నేను చెప్పే విషయం ఏంటంటే వెనకాల చిరంజీవి గారు ఎంత సపోర్ట్ ఇచ్చినా స్క్రీన్ మీద రామ్ చరణ్ గారి పర్ఫార్మెన్స్ కనుక ఆడియన్స్కి నచ్చకపోతే కనుక ఎవడూ ఏం చేయలేడు. వెనకాల ఎంతమంది మెగాస్టార్లు ఉన్నా ఎవడూ ఏం చేయలేడు. దానికి ఎగ్జాంపుల్ హిందీలో అమితాబ్ బచ్చన్ గారు ఉన్నారు. ఆయన అబ్బాయిని సినిమా ఇండస్ట్రీలో నిలబెట్టగలిగారా? ఆడియన్స్ యాక్సెప్ట్ చేయలేదు, నిలబెట్టలేకపోయారు. ఏదైనా ఎంత పెద్ద స్టార్ హీరోలు కొడుకులైనా వాళ్ళ పర్ఫార్మెన్స్ కనుక కరెక్ట్గా లేకపోతే కనుక ఆడియన్స్ ఎట్టి పరిస్థితుల్లోని యాక్సెప్ట్ చేయరు. ఎంత పెద్ద స్టార్ హీరో కొడుకైనా ఫ్యాన్స్ ఉంటారు. మెగాస్టార్ చిరంజీవి గారి ఫ్యాన్స్ ఉన్నారు, ఆ 2-3 రోజులు చూశారు కాబట్టి ఈయన నిలబడిపోయారు అని అనుకుంటారు చాలామంది. కానే కాదు, మెగాస్టార్ chiranjeevi fans 1-2 రోజులు సినిమాని కాపాడగలుగుతారు. ఆ తర్వాత సినిమాని నిలబెట్టేది కామన్ ఆడియన్సే. వాళ్ళకి నచ్చకపోతే కనుక ఏ స్టార్ హీరో నిలబడ్డు. ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నా కానీ కామన్ ఆడియన్స్ కనుక యాక్సెప్ట్ చేయకపోతే కనుక ఒక హీరోని స్టార్ ఇమేజ్ అయితే రాదు చచ్చిన.
రామ్ చరణ్ గారు ఆ ఇమేజ్ని సంపాదించుకోవడంలో 100కు 100% సక్సెస్ అయ్యారు. ఒక్కొక్క సినిమాలోనే ఆయన ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ వచ్చారు. ఈ ఆరెంజ్ సినిమాతో ఘోరమైన ఫ్లాప్ చూసినప్పటికీ రామ్ చరణ్ గారు హిందీలో ఒక ఆఫర్ రావడంతో అక్కడ తుఫాన్ అనే సినిమా హిందీలో చేసి తెలుగులో డబ్ చేయడం జరిగింది. అక్కడ సీదేసింది, ఇక్కడ తెలుగులో కూడా సీదేసింది. ఇక్కడ ఆరెంజ్ పోయింది గతంలో, ఆ తర్వాత తుఫాన్ అనే సినిమా కూడా పోయింది. తుఫాన్ సినిమాతో హిందీలో బీభత్సమైన నెగిటివిటీని సొంతం చేసుకున్నాడు రామ్ చరణ్. ఈడేంటి హీరోనా, ఈడు హీరోనా అన్నట్టు మాట్లాడారు హిందీ వాళ్ళు. ఈ విషయం, ఈ పాయింట్ ఇక్కడ గుర్తుపెట్టుకోండి, చివరిలో మళ్ళీ మాట్లాడుకుందాం. ఆ తర్వాత కమర్షియల్ సినిమాలు చేసుకుండి మాస్ ఇమేజ్ని సొంతం చేసుకున్నాడు. ఎవడో కానీ, బ్రూస్ లీ కానీ, రచ్చా సినిమా, ఇవన్నీ కమర్షియల్ సినిమాలే. ఎన్ఐట్లో మాస్ ఎలిమెంట్స్ పెట్టుకుండి కామెడీ ట్రాక్ రన్ చేసుకుంటా ఒక మంచి ఇమేజ్ ఫ్యామిలీ ఆడియన్స్కి వాళ్ళకి దగ్గర అవుతా
నా అబ్బ గురించి మాట్లాడితే ఎవడబ్బనైనా నరుక్కుతా.
ఒక మాస్ ఇమేజ్ అయితే సొంతం చేసుకున్నాడు. అదేవిధంగా డ్యాన్సులు ఎరగొడతాడనే పేరు మాత్రం తెచ్చుకున్నాడు. ఇక్కడ దాకా ఆయన కెరీర్ ఒక్కొక్క మెట్టు ఎక్కితే సాఫీగానే వెళ్ళింది. ఆరెంజ్, తుఫాను సినిమాలతో కొంచెం దెబ్బ తగిలిన ఆ తర్వాత సినిమాలతో రికవరీ అయ్యాడు. ఆ తర్వాత వచ్చిన గోవిందుడు అందడు వాడే సినిమా డిజాస్టర్గా నిలిచింది. దాంతో కూడా ఆయన ఇమేజ్ కొంచెం డ్రాప్ అయింది. ఎందుకంటే అంత ఘోరమైన అటర్ ఫ్లాప్ చూసాడు ఆ సినిమాతో. తర్వాత ఆయన తెలుగుగా ఏం చేశారంటే తమిళ్లో హిట్ అయిన ధృవ సినిమాని తెలుగులో రీమేక్ చేయడం జరిగింది. అది ఆల్రెడీ తమిళ్లో భారీ హిట్ అయింది. చాలామంది ఆ సినిమాని తెలుగులో కూడా తమిళ్లో చూసారు, తమిళ వర్షంలో చూసేశారు. అయినా కానీ ఈయన ఎందుకు చేస్తున్నాడు ఈ సినిమా అని చెప్పి చాలామంది అనుకున్నారు. ఈ ఉపయోగం ఉంది, దీన్ని ఎలా రిసీవ్ చేసుకుంటారో, అసలే ఫ్లాప్లో ఉన్నారని చెప్పి చాలామంది అభిమానులు కూడా అనుకున్నారు. అనవసరమైన అటెంప్ట్ చేస్తున్నాడు అనుకున్నారు. కానీ ఆ సినిమా ఆయనకి 100% ప్లస్ అయింది. నిజంగా చాలామంది ఆయన నటన రంగస్థలంలో అనుకుంటారు కదా, రంగస్థలంలో ఆయన నటన బాగానే ఉంటుంది. నాకైతే పర్సనల్గా అయితే చెప్పాలంటే ధృవ సినిమాలో ఆయన నటన చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. కొన్ని సీన్లో అయితే ఎరగొట్టేస్తాడు. ఎస్పెషల్లీ రకుల్ ప్రీత్ సింగ్ ఈయనకి మధ్య వచ్చేటువంటి కొన్ని సన్నివేశాల్లో అయితే చాలా బాగా నటిస్తారు ఇద్దరు. ఆపోజిట్ రకుల్ ప్రీత్ సింగ్ గారు అదే పర్ఫార్మెన్స్ ఇస్తారు, ఇటు సైడ్ రామ్ చరణ్ గారు కూడా అదే పర్ఫార్మెన్స్ ఉంటుంది. ఆ ఎమోషనల్ సీన్స్లో అయితే అల్టిమేట్ ఉంటుంది. అక్కడి నుంచే రామ్ చరణ్ గారు ఎమోషనల్ సీన్స్లో ఇంత బాగా పర్ఫామ్ చేయగలరా అని చెప్పి నాకు అనిపించింది.
ఎన్నిసార్లు చెప్పాలి నీకు? బయలుదేరు ఇక్కడి నుంచి.
ఆ తర్వాత వచ్చిన రంగస్థలం గురించి ఇంక మనం చెప్పుకోక్కర్లేదు. ఆ సినిమాలో మొత్తం పూర్తిగా ఆయన కెరియర్లో ఏమైతే నేర్చుకున్నాడో అదంతా పూర్తిగా ఆ సినిమాలో చూపించాడు. ఒక సీన్ ఉంటుంది, సమంత రామ్ చరణ్ గారు ఉంటారు, రామ్ చరణ్ గారు ఫుడ్ తింటూ ఉంటారు. ఆ సీన్లో అయితే డిఫరెంట్ ఎక్స్ప్రెషన్స్, డిఫరెంట్ ఎమోషన్స్ ఫేస్లో పలుకుతూ ఉంటాయి. రంగస్థలం సినిమాలో రామ్ చరణ్ గారి పర్ఫార్మెన్స్ చూసిన తర్వాత ఆయనకి ఇంక ఎటువంటి క్యారెక్టర్ పడ్డా చింపి అవతల పాడేస్తారని చెప్పి ప్రతి ఒక్కరికి అర్థమైపోయింది. ఆ రేంజ్లో ఆ సినిమాలో ఆయన పర్ఫార్మెన్స్ ఉంటుంది. ఆ తర్వాత వచ్చిన వినయ విధేయ రామ మీ అందరికీ తెలిసిందే. అందులో ఆయన యాక్షన్ సీన్స్ బాగానే ఉంటాయి కానీ సినిమా అంతగా ఎక్కలేదు ఎవరికి. అది ఒక రకంగా ఆయనకి మచ్చపెట్టి వెళ్ళిందని చెప్పుకోవాలి. ఆ తర్వాత త్రిపురార్ మూవీలో ఆయన నటించడం జరిగింది. త్రిపురార్ మూవీలో కొన్ని సీన్స్ ఉంటాయి. అల్లూరి సీతారామరాజు గారి గెటప్లో వచ్చే సీన్స్లో మాత్రం ఇంకా గూస్ బంప్స్ వస్తాయి ఆయన చూస్తే. అంటే రామ్ చరణ్ గారి కెరియర్లో అప్స్ ఉన్నాయి, డౌన్స్ ఉన్నాయి. అప్స్ వచ్చినప్పుడు నేర్చుకున్నాడు, డౌన్స్ వచ్చినప్పుడు నేర్చుకున్నారు. మీరు స్టార్టింగ్లో చెప్పాను నేను, తుఫాన్ అనే సినిమా హిందీలో డిజాస్టర్ అయిపోతే వీడేం హీరో అన్నారు. అదే రామ్ చరణ్ త్రిపురార్ మూవీతో హిందీలోకి వెళ్తే అక్కడ ఉన్నటువంటి ఆడియన్స్ అందరూ ఓన్ చేసుకున్నారు. ఎక్కడైతే వీడు హీరోగా పనికిరాడు అని చెప్పి అన్న వాళ్ళ చేత క్లాప్స్ కొట్టించుకున్నాడు త్రిపురార్ మూవీతో. అలాగా ఒక్కొక్క సినిమా ఒక్కొక్క సినిమా మెట్లెక్కుతా వచ్చి ఈరోజు గ్లోబల్ స్టార్గా నిలవడం జరిగింది. అలానే చిరంజీవి గారు ఒక ఈవెంట్లో రామ్ చరణ్ ఉద్దేశించి ఒక మాట చెప్పారు. ఎవరన్నా వచ్చి చిరంజీవి నీ జీవితంలో నువ్వేం సాధించావురా అంటే రామ్ చరణ్ సాధించాను అని చెప్పి ఆయన చెప్తారు. నిజంగా అది రామ్ చరణ్ గారికి చాలా గర్వించదగిన విషయం. ఒక తండ్రి అంత గర్వపడేలాగా కొడుకు పనిచేశాడు అంటే అది ఆబ్వియస్గా అది అల్టిమేట్ బిరుదు ఆయనకి. మనం మెగా పవర్ స్టార్ అని చెప్పి, గ్లోబల్ స్టార్ అని చెప్పి అంటాం కదా, అంతకు మించిన బిరుదు అది. తండ్రి నుంచి ఆ కాంప్లిమెంట్ రావటం. ఇప్పుడు రామ్ చరణ్ గారు 6 ఏళ్ల తర్వాత, దాదాపుగా 6 ఏళ్ల తర్వాత game changer అనే మూవీతో మళ్ళీ మనందరి ముందుకు వస్తున్నారు. అందులో కూడా చాలా డిఫరెంట్ గెటప్తో, హై ఎనర్జీతో, డిఫరెంట్ రోల్స్తో ఆయన కనిపించడం జరుగుతుంది. నిన్న ఎప్పుడు ట్రైలర్ కూడా వచ్చింది. ట్రైలర్ కూడా చాలా అల్టిమేట్గా ఉంది, చాలా ఫాస్ట్ రన్ ఉంది. ఈవెన్ నేను శంకర్ గారి మూవీలు చాలా చూశాను, కానీ వాటన్నిటిలో కంటే ఇది ఎందుకో కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఎందుకంటే శంకర్ గారు ఎప్పుడు తెలుగు హీరోలతో సినిమా చేయలేదు. మాస్ ఇమేజ్ ఉన్న హీరోలకు గనక శంకర్ గారి కథ, ఆయన స్క్రీన్ ప్లే కరెక్ట్గా పడితే గనక ఆ సినిమా బేభత్సం కింద బ్లాస్ట్ అవుతుంది. game changer నాకు ఎందుకో ఆ విధంగానే బ్లాస్ట్ అవుతుంది అని అనిపిస్తుంది.